తర్వాత నేను ఎలక్షన్స్ అయిపోయినాక ఫ్యామిలీ గురించి లండన్ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో ఇక్కడ వరదలు, అలానే ఇక్కడ చాలా ఇష్యూస్ జరిగినాయి. అన్ఫార్చునేట్లీ నేను మా ఫ్యామిలీతో ఉండడం వల్ల ఇక్కడికి రాలేకపోయాను. ఇప్పుడు ఇక్కడే ఉండి రాజకీయాల్లో యాక్టివ్గా పాల్గొని ఇక్కడ కార్యకర్తల్లో కేడర్లో ఉత్సాహం నింపి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లో మంచి పాత్ర పోషించాలని వెనక్కి వచ్చాను. సో ఇక నుంచి నేను ఏలూరు జిల్లాలోనే ఉంటాను, ఇక్కడే అవైలబుల్లో ఉంటాను. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే నా ఆఫీస్కి వచ్చి నాతో మాట్లాడవచ్చు.
ఇప్పుడు అంతకుముందు దేని పోటీ చేశారు మేడం? అంతకుముందు ఏలూరులో ఎంపీగా పోటీ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేశాను ఏలూరు.
ఎంపీగా పోటీ చేశారు.
ఇప్పుడు ఏలూరులో పోటీ చేశాను కాబట్టి కాంగ్రెస్ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బై డిఫాల్ట్ నేనే అవుతాను.
మిమ్మల్ని నియమించారా?
అది నియమించే పొజిషన్ కాదు, ఎవరైతే చేస్తారో వాళ్ళే ఇన్ఛార్జ్.
అంటే మేడం, ప్రభుత్వం ఏర్పడిన ఈ 3 నెలల్లో అనేక పరిణామాలు జరిగాయి, దాని మీద ఏమంటారు చెప్పండి
అవును, కొన్ని విషయాలు చాలా సీరియస్గా అంటే మొదటగా చూస్తే వరదలు వచ్చినాయి, పోలవరానికి మొదటగా వరదలు వచ్చినాయి. అలాగే తర్వాత విజయవాడ బుడమేరు వాగు గురించి విజయవాడ కూడా మునిగిపోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ ప్రతిస్పందించినప్పుడు, వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చినప్పుడు విజయవాడ లోతట్టు ప్రాంతాల వాళ్ళకి చాలా ప్యాకేజీ ఇచ్చారు, చాలా మంచి పరిణామం. కానీ పోలవరంలో వరదలు వచ్చి ఏలూరు పరిసర ప్రాంతాలు మునిగిపోయినప్పుడు ఇప్పటి వరకు ఇంకా గవర్నమెంట్ దానికి ప్యాకేజ్ ఇవ్వలేదు. అది చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించి అక్కడ వరద ప్రాంతాలకి, వరద ముప్పుకి గురైన ప్రాంతాల వారికి కూడా ప్యాకేజ్ ఇస్తే చాలా బాగుంటుంది. అది ఇంకా దాని గురించి బాబు గారు ఇంకా ఏం మాట్లాడలేదు.
మేడం? లడ్డూ విషయంలోని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. మీ కాంగ్రెస్లోనే కొంతమంది పాజిటివ్గా ఉన్నారు, కొంతమంది నెగిటివ్గా ఉన్నారు. దాని మీద ఏమంటారు? మీరు ఎటువైపు ఉన్నారు?
అది ఎవరు పాజిటివ్గా ఉన్నా ఎవరు నెగిటివ్గా ఉన్నా అది వారి వ్యక్తిగత అభిప్రాయం. కాకపోతే లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అనేది ఇప్పటికీ ఎవరికి క్లారిటీ లేదు.
తెలియదండి.
తెలుగుదేశం ఈరోజు రాష్ట్రంలో రూలింగ్లో ఉండి ఒక ఇష్యూ మీద మాట్లాడాలనుకున్నప్పుడు క్లారిటీగా మాట్లాడుంటే బాగుండేది. ఎందుకంటే నెయ్యి కల్తీ జరగడం వేరు, కల్తీ జరిగిన నెయ్యి లడ్డూలో వాడడం వేరు.
ఇది చూడండి.
ఆ విషయాన్ని వాళ్ళు ఒకేసారి చాలా గంభీరంగా ప్రకటించేసి గందరగోళానికి గురి చేశారు. ఇప్పుడు భక్తులందరికీ మేము ఆ లడ్డూ తిన్నామా లేకపోతే ఓన్లీ నెయ్యి కల్తీనా అని తెలియదు. ఈ విషయంలో సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా ఇక్కడున్న గవర్నమెంట్కి వార్నింగ్ ఇచ్చింది, ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు నిజానిజాలు మాట్లాడాలి అని. కాకపోతే ఈ విషయంలో సుప్రీంకోర్టు కలగజేసుకొని ఇప్పుడు సిట్ అనే ఒక ఇండిపెండెంట్ కమిటీని వేసింది కాబట్టి మనందరము కూడా దాని నిజాలు ఏమైతే బయటకు వస్తాయో వాటి కోసం వెయిట్ చేయాలి.
ఫైనల్గా మీరేమంటారు మేడం? ఆ లడ్డూ విషయంలో కల్తీ జరిగిందంటారా, జరగలేదంటారా?
జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రిపోర్ట్స్ అన్నీ చూపించిన రిపోర్ట్స్ అన్నీ కూడా ఇలా నెయ్యిలో కల్తీ జరిగిందని అంటున్నారు. కాకపోతే ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారు కల్తీ నెయ్యి చూసి చూడకుండా లడ్డూలో వాడారా లేదా అనేది మాత్రం ఇప్పుడు ఎవరూ ప్రూవ్ చేయలేరు. కాబట్టి అలాంటి ఒక సందేహాన్ని భక్తుల మీదకి వదిలేస్తే మాత్రం ఇది చాలా ఏమంటారంటే మనోభావాలు దెబ్బతినే విషయం. కాబట్టి ప్రూఫ్ లేకుండా ఇది జరిగింది అని చెప్పలేము. నెయ్యి మాత్రమే కల్తీ జరిగింది, లడ్డు కాదు అని అనుకుంటున్నాం ఈ పరిస్థితుల్లో.
అంటే ఈ 3 నెలల్లో మీరు ఇప్పుడు పొలిటిక్స్ దూరంగా ఉన్నారు, ఇక్కడి నుంచి ఎలా ఉండబోతున్నారు?
ఇక్కడి నుంచి మేము యాక్టివ్గా ఉండబోతున్నాం. నియోజకవర్గంలో యాక్టివ్గా అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకోబోతున్నాం. అలాగే ఇక్కడికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో మేము ప్రతిసారి కూడా మా వాయిస్ మేము రేస్ చేస్తాం ప్రజల తరపున. Thank you.
సరే.